ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను, ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలున్నా బాధలున్నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఒక కామెంట్ అయితే రాయండి. నేను రేపు బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లన్నీ చదివి అందరితో నేను ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో కష్టాలతో ఎదురు చూస్తున్నటువంటి నీ చిన్ని మనసుకు ఇప్పుడు సంతోషం కలిగించే ఒక తీయటి శుభవార్తను నేను తీసుకొచ్చాను. మనసారా ఒక్కసారి నా చేతిని తాకి చూడు. అలాగే నువ్వు వినబోయేటువంటి శుభవార్త గురించి కూడా ఇప్పుడే తెలుసుకో. నీకు ఒక అవగాహన వచ్చే విధంగా చేస్తాను. అయితే నువ్వు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలను ఏమాత్రం అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట నీ జీవితానికి ఎంతో అవసరం. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికైనా వస్తావా? రాలేవు. మరి నా దివ్య దర్శనాన్ని నువ్వు పొందుతున్నావంటే నా అనుగ్రహం నీకు నిండుగా ఉందనే కదా అర్థం. నీకే కాదు, ఎవరైనా మనసారా సాయి అంటున్నారు, సాయి రూపాన్ని అలాగే నన్ను పిలుస్తారో వారి ఎదుట నేను ఎప్పుడూ కూడా కొలువై ఉంటాను. వారికి ఎప్పుడూ కూడా నా అనుగ్రహం నిండుగానే ఉంటుంది. ఇది నా మాటగా ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాలి. అసలు మర్చిపోవద్దు. నా ఆజ్ఞ ఉంటేనే మీరు నా దర్శనానికి కానీ నా పేరుని కానీ ఇష్టపూర్వకంగా పిలుస్తూ ఉన్నారు. ఇక నువ్వు అడిగేటువంటి, నువ్వు తెలుపుతున్నటువంటి కారణం ఏమిటో కూడా నాకు తెలుసు. ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలతో కూడినటువంటి ఈ జీవితం ఎంతో సంతోషం అవుతుంది. ఒక పని కొంత ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా చింతిస్తూ ఉన్నావు కదూ. వాటి గురించి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని దానికి తగినటువంటి పరిష్కారాన్ని చూపమంటూ వేడుకుంటున్నావు. తప్పకుండా ఒక మంచి పరిష్కారం అయితే తెలియజేస్తాను. తర్వాత నీకు తప్పకుండా నా విజయం ప్రార్థిస్తుంది, నా అనుగ్రహం లభిస్తుంది. అయితే ఓపికగా వేచి చూస్తాం. నిజంగా అందుకు ధన్యవాదాలు. ఎందుకంటే మనిషికి ఉండవలసింది లక్షణం మొదటగా ఓపిక. ఆ ఓపిక నీలో చాలా నిండుగా ఉంది. ఎక్కువ నిరాశ చెందలేదు. కాకపోతే అనుమానం అనేటువంటి పెనుభూతం నీలో రోజు రోజుకు ఎక్కువైంది. అది జరుగుతుందా, లేదంటే అసలు నాకు దక్కవలసింది నాకు దక్కుతుందా, నేను అనుకున్నవన్నీ నాకు నెరవేరుతాయా అనేటువంటి అనుమానం నీలో ఎక్కువైపోవడం వలన దానివల్ల వచ్చేటువంటి కోపం, బాధ నీలో నిండుగా ఎక్కువైపోయాయి. కాబట్టే బాధపడుతున్నా నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల వలన మీ యొక్క కొన్ని కొన్ని మార్పులు, అలాగే మీ మనసులో కలిగేటువంటి బాధలు, వాటికి ఏ విధంగా అయితే వాటిని ఎదుర్కోలేక మీరు ఎంత బాధపడుతూ ఉంటారో నేను అర్థం చేసుకోగలను. నీ ప్రార్థనను మనసారా విన్నాను. ఇప్పటి వరకు కష్టసాధ్యంగానే ఉంది, ఒప్పుకుంటాను. ఎన్నో కష్టాలతో కూడినటువంటి జీవితాన్ని ఇప్పటి వరకు నువ్వు పొందావు. ఇప్పటి నుంచి అలాంటి జీవితం నీకు నువ్వు ఎంత ఎదురు చూసినా రాదు. కష్టాల కడలికలతో నీ జీవితం ఇక ముగిసిందనుకో. ఇప్పటి నుంచి అన్నీ సంతోషాలే నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎప్పుడూ కూడా ఎన్నో రకాలుగా, ఎన్నో అవమానాలతో, ఎంతో అవమానంతో ఎన్నో రకాలుగా నీ జీవితాన్ని నువ్వు గడిపావు. నీకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యను ఎదుర్కొన్నావు. అయితే ఆ సమస్యను నువ్వు ఎదుర్కొనేలా చేస్తుంది ఎవరు? మీ సాయే కదా. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నువ్వు ఎక్కడి నుండి పిలిచినా కూడా నేను పలుకుతాను. ఆర్తితో అడిగితే నేను తప్పకుండా ఇస్తాను. అసలు నేను ఎవరిదంటూ ఏముంది చెప్పు? అయినా నా భక్తులకు ఇవన్నీ కూడా నేను ప్రత్యేకించి మరీ చెప్పుకునే అవసరం లేదేమో. అది వారికి తప్పకుండా పూర్తిగా అవగతమవుతూ ఉంటూనే ఉంటుంది. నాపై నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఎప్పటికీ కూడా నాకు మీ గుండెల్లో స్థానం ఏర్పాటు చేసుకోవడానికి తెలుసా? అసలు నీకు ఏం కావాలన్నా నన్ను అడిగావు కదా, ఇంకా దాని గురించి ఎందుకు అనుమానపడడం? అనవసరంగా అక్రమంగా నా నుండి లాక్కుంటున్నటువంటి పాత్రలు, నాకు దక్కవలసినటువంటి నా ఆస్తులు వారెవరో తీసుకొని వారు కేవలం స్వార్థపరంగా అలాగే కుట్రలతో వారు నన్ను అవమానిస్తూ నన్ను, నా కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో కూడా నీకు తెలుసు కదా బాబా. అయినప్పటికీ వారిని నువ్వు ఏమీ కూడా శిక్షించకుండా వారిని మాత్రం చాలా సంతోషంగా రక్షిస్తూ వచ్చావు. నన్ను మాత్రం ఎన్ని సంవత్సరాల నుండి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి తెచ్చావు. కాకపోతే నాకొక్కటే బాధ బాబా, నిజాయితీగా నేను కష్టపడుతున్నాను. ఆ కష్టాన్ని వేరెవరో సంతోషంగా ఆనందంగా అనుభవించడం నాకు ఇష్టమే. కాకపోతే నాకు దక్కవలసింది కష్టం, నాకు దక్కవలసినటువంటి ప్రతిఫలం నాకు అందుకే కదా నాకంటూ కుటుంబం ఉంది. నా వారు కూడా నా మీద ఎంతో ఆధారపడి ఉన్నారు, ఆశలతో ఉంటారు. మరి వారికి కూడా దక్కవలసినటువంటి విలువ అలా కాకుండా పరులకు ఎవరికో ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ అలాగే అంతటి ఓపిక సహనం నాలో లేవు. అయినా ఎవరికైనా లేని వారికి ఇచ్చినా అది చాలా మంచిదేమో. కానీ ఇది ఇలా కేవలం దానికోసం మాత్రమే నన్ను నా కుటుంబాన్ని వేరు చేస్తే అటువంటి దురాశతో వారు నన్ను ఎన్ని రోజులు ఇంత ఇబ్బంది పెట్టారో మీకు కూడా తెలుసు. నువ్వు కూడా చూస్తూ ఉన్నావు. అయినా నన్ను పట్టించుకోలేదు. నా సమస్యను, కష్టాలు ఇవన్నీ కూడా నీకు కనిపించడం లేదు కదా అని నువ్వు నన్ను అనుకున్నా నేను ఒప్పుకుంటాను. ఇవన్నీ కూడా నీ ప్రేమే. నేను నా వైపు ఎన్నో అడుగులు వేసేలా చేసిన రోజే నాకున్న భారం మొత్తం నేను మోస్తాను. నాకు నువ్వే గురువైనటువంటివి, నువ్వు తండ్రివి, అన్నీ నువ్వే. మరి ఈ స్థాయిని ఇంతగా అవమానించడం తగునా? నిన్ను బాధ పెడుతున్న వారు సంతోషంగా ఉంటున్నారు. అలాగే నీ కుటుంబాన్ని బాధ పెడుతున్నారు. అలాగే నీకు దక్కవలసినటువంటి ఆస్తులను వారు చేతులారా చేజిక్కించుకుంటున్నారు. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని పతనం చేయాలని అనుకుంటూ ఉంటారు. అదేగా నువ్వు అడుగుతుంది. వారు మాత్రం సంతోషంగా ఉంటున్నారు. ఎప్పుడైనా సరే చెడుకు ఉన్నంత విలువ మంచికి లేదని నాకు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ముందు ముందు రోజుల్లో వారికి ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ లేదంటే వారు దేని గురించి బాధపడుతున్న అవసరం పరిస్థితి ఎదురవుతుందో మీకు ఎవరికీ తెలియదు. కాలం ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే తీరుతుంది. నీకు నేను అభయం ఇస్తున్నాను. అంతా సవ్యంగానే జరుగుతుంది. నీకోసం నేను సిద్ధంగా ఉన్నాను. క్షణం తీరిక చేసుకొని మరలా ఒకసారి ఈరోజు సాయంత్రం నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు. అలాగే ఊదిని ధరించి చక్కగా ఈ సాయి రూపాన్ని మనసారా ధ్యానిస్తూ కూర్చొని వెళ్ళు. ఎక్కువగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. రేపు జరగబోయేటువంటి నీ ఊహ కందనటువంటి ఒక గొప్ప శుభవార్త నువ్వు తప్పకుండా విని తీరగలుగుతున్నావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా అంటే నువ్వు దేన్నైతే పోగొట్టుకుంటున్నావో, దేని గురించి నువ్వు ఎక్కువ కష్టం చేసి మరి దానిని పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి నీకు ఏర్పడిందో వాటన్నిటినీ కూడా మార్పించేస్తాను. తిరిగి నీకు దక్కవలసినటువంటి ఆస్తిని అలాగే నీ కుటుంబానికి దక్కవలసినటువంటి గౌరవాన్ని ముందుకు తీసుకొస్తాను. అన్నీ కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా సరిచేయబడుతుంది. కాబట్టి నన్ను నమ్ము అని చెప్తున్నాను. అనుమానానికి అన్నిటికీ కూడా రూపుమాపుతాను. ఇది నీకు నేను ఇస్తున్నటువంటి ప్రమాణం. చేస్తున్నది ఎప్పుడూ కూడా నీకు అన్నీ మంచి జరిగేలా చేస్తాను. నీలో ఉన్న ఒత్తిడి అంతా కూడా, ఆందోళన అంతా, దుఃఖం అంతా వీటన్నిటినీ కూడా తొలగించేస్తాను. మీలో నిండుగా ఉన్నటువంటి నాపై అనుమానం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాను. ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని అంతర్జాలంలో నా రూపాన్ని నువ్వు చూస్తూ ధ్యానిస్తున్నావు కదూ. మనసారా ఒకసారి నన్ను పిలిచేటువంటి పిలుపుకు నీ హృదయంలో కొలువైనటువంటి నేను నీకు బంధువై ఉండి నీకు చేయబడినటువంటి పనిలో అవసరమైనటువంటి ప్రతి సూచన నీకు ముందే తెలియచేస్తాను. నా భక్తులు నిజంగా విశ్వాసంతో ఆర్తితో నన్ను పిలిస్తే చాలు, నేను ఎక్కడున్నా సరే నా వద్దకు వారి వద్దకు పరుగులు తీసుకుంటూ మరీ వస్తాను. మీ పలుకులు అలాగే ఆప్యాయతంతో మీరు పిలిచే పిలుపుకు సాయి అని ఒక పిలుపు నా గుండెలను హత్తుకుపోయేలా ఉంటుంది. నీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేదు. అలాగే నువ్వు కోరుకున్నటువంటిది కేవలం నీకు దక్కవలసినటువంటి నీ ఆస్తి కాబట్టి మీ ఆస్తిని మీకు తప్పకుండా తిరిగిస్తాను. పత్రాలతో కూడినటువంటి పని విజయవంతం ఎలా చేస్తానని మరొకసారి నీకు మాట ఇస్తున్నాను. ధైర్యంగా ఉంటావని, మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి మాటలన్నీ కూడా నీకు చెప్పి సెలవు తీసుకుంటున్నారు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండండి. ఎప్పుడూ కూడా ఈ సాయి మనసుకు గాయం చేయొద్దండి. మీరు ఎన్నో విధాలుగా ఎప్పుడు కూడా జీవితంలో ఊహించినటువంటి సంతోషమైనటువంటి పెద్ద శుభవార్త మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ సందేశంతో ఉన్నటువంటి అర్థం ఏమిటో మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అంతకన్నా ఎప్పుడు కూడా మీరు ఈ సాయి పిలుపును నోచుకోలేము అని బాధపడకండి. నువ్వు సంతోషంగా ఉండేటువంటి ఒక పెద్ద శుభవార్తను ఎప్పుడు కూడా ఈ సాయి నీకు అందిస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వడ్డీతో సహా కాలం అనేది తీర్చే తీరుతుంది. ఆ బాధలన్నీ తొలగించేలా చేస్తాను. అది పొదుపు ఖాతాలో వేసినట్లుగా అవుతుంది పాపం అనేది. కాబట్టి ఆపద సమయంలో తప్పకుండా నిన్ను ఆదుకునేలా చేస్తుంది. జరిగిపోయినటువంటి గతం గురించి అలాగే నిన్ను బాధ పెడుతున్న వారి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే, ప్రతిరోజు కూడా నువ్వు ఇలాగే నిరాశ నిస్పృహలతో మిగిలిపోయి ఉంటే, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకొని ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. అప్పుడు నువ్వు బలపడతావు. అదే ప్రక్కవారి గురించి ఆలోచిస్తూ వారి మాటలకు అలాగే వారి చేతలకు నువ్వు బలహీన పడిపోతూ ఉంటే ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని అంధకారంలోకి నీ చేతులారా నువ్వే నెట్టుకుని వస్తున్నావు. నువ్వు అనుకోవచ్చు నీ కన్నీళ్లను అలాగే నీ కష్టాలను ఎవరు కూడా గమనించడం లేదేమో అని, నీ బాధను కూడా ఎవరు గుర్తించడం లేదేమోనని భ్రమపడుతూ ఉన్నావు. మీరు ఎప్పుడూ కూడా నేను కష్టాల నుండి మిమ్మల్ని గట్టెక్కించడం లేదని మీరు అపోహపడుతున్నారు. కానీ ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడని మాత్రం మర్చిపోతున్నావు. ఎవరి కోసమో అలాగే ఎవరి మాటల వలన నువ్వు ఎందుకు అలా ఆగిపోవాలి చెప్పు? ప్రపంచం ఎప్పుడూ కూడా ఒకేలా సాగిపోదు. నువ్వంటే నీతో పాటు లేకపోతే ఇంకొకరితో కలిసి నడుస్తుంది. కాబట్టి నువ్వు ఉండే తీరు అలాగే నువ్వు ప్రవర్తించేటువంటి తీరు ఇవన్నీ కూడా నీ ఎదుగుదలకు మూలమవుతాయి. నువ్వు గడిపేటువంటి సమయం నీ భవిష్యత్తు ఏమిటో నిర్ణయించేలా చేస్తుంది.
నువ్వు అవసరం లేదని అనవసరం అనుకుంటూ ఉన్నవారిని నిన్ను అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. కాబట్టి ఈరోజు వచ్చేంత వరకు నువ్వు ఉండాలి. ఒకటైతే నిజం, ఈ ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది, అలాగే ఉండాల్సింది కేవలం నీకు నువ్వు మాత్రమే. అందుకే ఎవరికి కూడా అతిగా నమ్మవద్దు, ఎవరిపై కూడా అతిగా ప్రేమను పెంచుకోవద్దు. అలాగే ఎవరిని కూడా అవమానము అనుసరించి వారి దారులు నువ్వు వెళ్ళవలసినంత అవసరం అంతకన్నా లేదు. జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యను ఒక ఆటగా తీసుకో. అలాగే తీసుకొని దాన్ని ఎప్పటికప్పుడు ఆ సమస్య గురించి పరిష్కరించు. తప్పకుండా పరిష్కారంని గెలిస్తే నీకు ఆనందం వస్తుంది, అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి నీ తెలివితేటలకు పునాది వేసేలా చేస్తుంది. నువ్వు గెలిచే వరకు నీకు కూడా అవసరం లేదు. ఎవరు కూడా నిన్ను అసలు పట్టించుకోరు. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు ఏమిటో నువ్వు తెలుసుకోవాలి. అలాగే నువ్వు తప్పకుండా నీ జీవితంలో గెలిచి చూపించాలి. ఎవరు మూర్ఖులు అలాగే పనికి మాలిన వారు నిన్ను బాధ పెడుతున్నారని అలాగే బాధపడుతూ ఉంటావా? ఎప్పుడైనా నీ స్వాగతం అవతల వారికి ఆనందాన్ని కలిగించేలా వారికి నువ్వు దూరంగా జరగడం లేదా మంచిది అని ఆనందం కలిగించవచ్చేమో. వారి ఆనందంలోనే మన ఆనందం ఉందని గమనించు అనేటువంటి ఆలోచనతో బ్రతికేస్తే చాలు. కాబట్టి ఇప్పటి వరకు జరిగిపోయినటువంటి అన్నీ కూడా గతం గురించి నిన్ను బాధపెట్టిన వారి గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోవద్దు. ఎక్కువగా ఆలోచన చేయి. అలా ఎక్కువగా ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువగా ఆలోచించే వారికి బాధ తప్ప ఏమీ మిగలదు. ఏదో జరుగుతుందని ఆశిస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? ఏదైనా జరిగితే ఆశ్చర్యపడితే ఎలా చెప్పు? నువ్వు జరగాలనుకుంటున్నవి అదే జరిగే వరకు అలుపెరగకుండా, విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం కూడా నీ గొంతు నువ్వు కృషి చేస్తూ నీ వంతు నువ్వు సంతోషంగా ఆశించినటువంటి ఫలితం రానప్పుడు నిరుత్సాహం చెందడం సహజమే. అందుకోసం అక్కడికి ఆగిపోతే రేపన్న రోజు నువ్వు ఏమిటో ఈ ప్రపంచానికి ఎలా నిరూపించుకుంటావు? నిజం చెప్పాలంటే విజయం అసలు గొప్ప కాదు, సాధించిన వారు కూడా గొప్ప కాదు, బాధపడటం అంతకన్నా గొప్ప కాదు. బాధ వారి నిజమైనటువంటి గొప్పవారు, బాంధవ్యాలు కూడా గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునే వారు నిజమైనటువంటి గొప్పవారు. స్పష్టపరిచే విధంగా చూసుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటున్నాను. నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. మీరు ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికీ కూడా నన్ను నమ్మడం లేదు. గతంలో నీ కోరికలు తీర్చినటువంటి ఈ బాబా అని నేను ఈ విషయం గురించి ఎందుకు అలా మర్చిపోతున్నావు చెప్పు? క్షణక్షణానికి నీలో భయాన్ని ఎందుకు నింపుకొని ప్రతి క్షణం కుమిలిపోతున్నావో నీకే తెలియాలి. నా మీద నీకు ఎందుకు స్థిరమైనటువంటి నమ్మకం కుదరడం లేదు? మీకు ఆలోచన ఇవన్నీ కూడా అవసరం లేవా? కేవలం మీ పని పూర్తయితే చాలు. ఈ సాయి మాత్రం జ్ఞాపకం ఉండడా? మిమ్మల్ని రక్షించడానికి వచ్చేటువంటి నీ బాబా ఈ సాయిని ఒక్కసారి మనసారా తలుచుకో. నేను నీకు గతంలో ఎన్నోసార్లు మీ కోరికలు, సమస్యలు వాటన్నిటినీ కూడా పరిష్కరించేలా, కాకపోతే ప్రస్తుతం నీ మనసంతా కూడా చాలా బాధతో ఉండడం వలన నీకు అసలు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక అందరూ గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని నేను అర్థం చేసుకుంటాను. ఇలాంటి సమయంలోనే నువ్వు ఎక్కువగా బాధపడకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనులను నీకు నువ్వుగా ఎంచుకో. నువ్వు ప్రారంభించినటువంటి కొన్ని పనులు అన్నీ కూడా పూర్తయ్యే వరకు నేను నీకు అన్ని విధాలుగా తప్పకుండా సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యం జరిగిందని నిన్ను ఎవరైతే బాధపెట్టారో వారి గురించి ఆలోచిస్తూ నువ్వు చేయవలసినటువంటి పనిని కూడా మధ్యలో ఆపివేస్తావు. ఆ పని అందులో నీకు ఒక గొప్ప లాభం వచ్చేలా చేస్తాను. ఆలస్యం అయినా సరే నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో చూస్తే నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నేను నిన్ను ఆశ్చర్యపరిచే విధంగా మంచి సమయాన్ని నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారు చెప్పండి? నన్ను ఆశ్రయించిన వారే నాకు వారసులు. నీ ఆలోచనలు మీరు చేసే ప్రతి పని నా కోసం వినియోగిస్తున్నారు. అందుకు నాకు సంతోషం. నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి పిలిస్తే పలుకుతూ ఉంటాను. నేనెప్పుడు మీ నుండి కోరుకునేది కేవలం మీ ప్రేమను మాత్రమే. మనం చేసేటువంటి పనులన్నీ కూడా బాబాకు సంబంధించినవి ఉండాలి. ప్రతి పని చేసేటప్పుడు ఆయన గుర్తు చేసుకునే విధంగా ఆయన కోసం చేస్తున్నామనే సంస్కృతి స్పృహలో బాబాను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఏదైతే మాట్లాడాల్సి వస్తుందో ఆయన గురించి ఒక్క క్షణం అయినా సరే తప్పకుండా ఆయన గురించి మాట్లాడుకుందాం. ఆలోచిస్తే ఆయన గురించి కాసేపైనా ఆలోచిద్దాం. ఏదైనా ఆయన గురించి దేని గురించి కూడా అతిగా కంగారపడి మన జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. లేనిపోని భయాందోళనతో మన జీవితాన్ని ప్రతి క్షణం దుఃఖమయం చేసుకోకూడదు. జరగవలసినవన్నీ కూడా తప్పకుండా సమయానికి ఆయన జరిపిస్తాడని నమ్మితే చాలు. ఏది కూడా ఆగమంటే ఆగదు. నిరంతరం ఆ భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచి ఆయన నామాన్ని స్మరిస్తూ తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆయనకు చెప్పుకోవాలి. ఆయన పాదాలను పట్టుకుంటే ఆయన మనకు ఏదో ఒక రూపంలో అందుకు తగినటువంటి పరిష్కారం ఇస్తాడు. ప్రతి జన్మలోనూ సాయి మన వెంటే ఉంటాడు. మనం అనుకున్నటువంటి ప్రతిఫలం తప్పకుండా లభించేలా చేస్తాడు. నువ్వు జీవితంలో వెనుతిరిగి చూసుకోకుండా నీ మనసంతా కూడా ఆనందమయం చేసే విధంగా, జీవితాంతం సంతోషంగా ఉండే విధంగా నువ్వు ప్రారంభించినటువంటి పనిలో గొప్ప విజయం సాధించి నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. ఇది ఈ సాయి చేస్తున్నటువంటి ప్రమాణం. ఈ పెద్ద శుభవార్తను నువ్వు తప్పకుండా అందుకునే రోజు అంటూ తప్పకుండా వస్తుంది. అంతవరకు నువ్వు ఓపికతో, శ్రద్ధ, సబూరితో ఉంటే చాలు. నేను నీకు ఎప్పుడూ కూడా ప్రమాణం చేస్తూ ఉంటాను. నేను ఏదైనా సరే మాట ఇస్తే మాట తప్పను. అందుకు ఎప్పుడు కూడా నీకు నేను సహాయపడుతూనే ఉంటాను. నువ్వు కష్టాల కడలికలతో ఎప్పుడు కూడా బాధపడొద్దు. నిన్ను ఎవరో అవమానించి అపహేళన చేశారని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడొద్దు. నిన్ను ఎవరో నిందించారని నువ్వు కృంగిపోవద్దు. వారికి తగినటువంటి బుద్ధి నువ్వు చెప్పాలి. అందుకు నీ విజయమే వారికి తగినటువంటి సమాధానం ఇవ్వాలి. నువ్వు ఎంతో కష్టపడే గుణం కలవాడివి, కష్టపడే గుణవంతురాలివి. నేను కాదనడం లేదు. కానీ నీకు పరీక్షల మీద పరీక్షలు పెడుతున్నాడని దేవుడిని ఎప్పుడు కూడా నువ్వు నిందించొద్దు.
ఎప్పుడు కూడా ఆ భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు. అన్నీ కూడా ఆ భగవంతునిపై పూర్తి విశ్వాసం ఉంచి భగవంతుని నమ్ముకుంటే చాలు. ఈ సాయి మీ చేయిని ఎప్పటికీ విడిచిపెట్టడు. నా చేయిని తాగిన నీకు ఎప్పుడు కూడా అన్ని శుభాలే జరుగుతాయి. నువ్వు నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ పూర్తిగా ఆలకిస్తే చాలు. ఎప్పుడు కూడా ఈ బాబా మీతో ఉన్నాడని నమ్మితే చాలు. ఎప్పుడు కూడా మీ కష్టాలన్నీ తీరిపోతాయని మీరు అనుకుంటే చాలు. మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీ భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా సర్దుబాటై జీవితాంతం మీరు పిల్లా పాపలతో సంతోషంగా మీ జీవితాన్ని ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ సాయి ఇస్తున్నటువంటి ఈ ప్రమాణాన్ని తప్పకుండా స్వీకరించు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలున్నా, బాధలున్నా, ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేరు చెప్పి మరీ నేను ప్రార్థన చేయిస్తాను. తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.